ఈరోజైతే నేను చేపలు తెచ్చారండి, మా సార్ వాళ్ళు తెచ్చారనమాట. అయితే దీంతో ఇక మామిడికాయ కాలం వచ్చేసింది కదా, ఇంకేదో ఒక వెరైటీ చేయాలని నేనైతే నెల్లూరు చేపల కూర రెడీ చేస్తున్నాను. అండ్ దీని ప్రాసెస్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, బట్ నేను ఒకటి వెరైటీ చేశాను అనమాట. అదేంటో మీకు కూడా చూపిస్తాను.
అది ఏంటంటే
అంటే నేనైతే ఫిష్కి అయితే మొత్తం ఉప్పు కారం అండ్ మొత్తం కలిపి పెట్టేసుకున్నాను. నాకు ఇట్లా కలుపుతుంటే మస్తు అనిపిస్తుంది, మీకు ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. అండ్ ఒక నిమ్మరసం పిండి ఇలా కలిపి పెడితే చాలా బాగా అనిపిస్తుంది. ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
నేను ఎప్పుడూ అట్లనే
చేస్తాను. అండ్ దీంట్లో వెరైటీ ఏంటంటే కొంచెం ఫస్ట్ ఆయిల్ పోసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొన్ని టమాటాలు వేసి నేనైతే బాగా ఫ్రై చేసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చి వాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
నేనైతే ఫస్ట్ తాలింపు పెట్టే
వండేద్దాం అనుకున్నాను, నాకు ఎందుకో ఒక ఐడియా వచ్చిందనమాట. దీన్ని మిక్సీ చేసి గ్రేవీ మొత్తం ఫిష్లో వేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి దీన్నైతే ఈ మిశ్రమాన్ని మొత్తం నేనైతే మిక్సీ పట్టానండి. అండ్ దాంట్లో కూడా కొంచెం వెల్లుల్లి వేసుకోవచ్చు, నేనైతే వేసాను, బట్ అది స్లిప్ అయిపోయింది అనమాట, వీడియో తీయలేదు. మీరు వేసుకోండి బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి బాగుంటుంది. నేనైతే ఇవన్నీ మగ్గినాక తీసి చక్కగా మిక్సీ జార్లో వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకున్నాను. కొంచెం మెదుపుతున్నాను అన్నమాట ఇక్కడ, మిక్సీలో అవుతుందా కాదా అని చెప్పేసి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను, పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసేసుకున్నాను. ఇక దీన్నంతా వేసేసుకున్నాను అనమాట మిక్సీ జార్లో.
కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. కొంచెం వెల్లుల్లి వేసుకొని మొత్తం
అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను, మిక్సీ పట్టాను అనమాట. ఈ ఆయిల్ అయితే పైకి తేలిందిగా తీసేసాను. కొంచెం ఆయిల్ ఆయిల్ ఉంటే బాగోదు కదా అని చెప్పి తీసేసి మళ్ళీ ఆయిల్ని కర్రీలోనే వేసాను. ఇవైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటుంది. పెట్టేసుకొని ఇంకా ఈ మిశ్రమాన్ని మొత్తం దాంట్లో వేసాను. కొంచెం చూసినప్పుడు ఇది టేస్ట్ వస్తుందా రాదా అని డౌట్ వచ్చింది నాకైతే. బట్ టేస్ట్ మాత్రం వేరే లెవెల్. మా ఇంట్లో అయితే సూపర్ సూపర్ అన్నారు. ఎందుకంటే దీనికి ఈ గ్రేవీ చాలా బాగా వచ్చిందన్నమాట. నాకు కొంచెం ఏదోలా అనిపించింది, వస్తుందా రాదా అని భయపడ్డాను, కానీ భలే వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇదైతే నేను మొత్తం కలిపేశాను. కలిపేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కారం కూడా కలిపాను. ఇంకా ఒక 5 నిమిషాలు 3 నిమిషాలు బాగా ఉడకబెట్టుకున్నాను. దాన్ని మొత్తం కొంచెం పచ్చివాసన అంతా పోయేదాకా ఉడకబెట్టుకోవాలి కదా. ఉడకబెట్టుకున్న తర్వాత ఇంకా చింతపులుసు కూడా పోసాను. కొంచెమే మన నిమ్మకాయ అంత సైజు ఉంటుంది కదా, ఆ నిమ్మ సైజు అంత చింతపండు పులుసు పోసి ఇంకా బాగా ఉడికిచ్చాను అనమాట.
బాగా అయితే ఇక మొత్తం అది బాగా దగ్గరకు ఉడికిపోవాలన్నమాట. ఆ దగ్గరకు ఉడికినాక కొంచెం ఇంకా గరం ఇది మన ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో యాడ్ చేసేస్తే మంచి ఫ్లేవర్ కూర.
బాగా కుకింగ్ చేశాను.
అండ్ లాస్ట్లో మాత్రం మన ఫేవరెట్ మామిడికాయ. నేనైతే ఈ కాలం వస్తే చాలు, సమ్మర్ వస్తే చాలండి, మామిడికాయ పులిహోర, మామిడికాయ వెరైటీస్ అన్నీ చేస్తాను. మన ఛానల్లో కూడా ఉంటాయి, చూడండి, చెక్అవుట్ చేయండి. నేను ఎప్పుడు చేస్తాను. అండ్ ఈ మంత్లో అయితే 1 ఇయర్ మన ఛానల్ పెట్టి ఇంకా 1 ఇయర్ అవుతుంది. నాకు తెలిసి 1 ఇయర్లో మనం సంపాదించింది జస్ట్ 235 సబ్స్క్రైబర్సే అయ్యారు. పర్వాలేదు, ముందు ముందు అవుతారు, యాడ్ అవుతారు. ఒక నమ్మకంతో నేనైతే స్టార్ట్ చేశాను. నేనైతే ఈ ఛానల్ని వదలదలుచుకోవట్లేదు. అందరూ నన్ను అంటున్నారు, ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరగకపోయినా భలే చేస్తున్నావు, పర్వాలేదు, ఒక నమ్మకంతో చేస్తున్నావు, ఏదో ఒకరోజు అవుతారులే అని అంటున్నారు. నిజంగా నేనైతే ఒక అలవాటుగా చేసేస్తున్నానండి. ప్రతిరోజు చక్కగా వీడియో తీసుకోవడము, దాన్ని ఎడిటింగ్ చేసుకోవడము, చక్కగా ఇంకా అన్నీ అప్లోడ్ చేయడం అయితే నాకు అలవాటైంది.
అంటే ఏంటంటే ఇంకా డైలీ లెంత్ వీడియో పెడితే చూడరు.
ఇంకా డైలీ పెట్టాలనిపిస్తుంది వీడియోలు.
ఆ 5 మినిట్స్ 3 మినిట్స్ చూడలేకపోతున్నారు. ఇంకా డైలీ పెడితే ఏం చూస్తారని డే బై డే పెడుతున్నాను అనమాట. మీరైతే తప్పకుండా ఈ కర్రీని మాత్రం టేస్ట్ చేయండి. అండ్ సారీ, కర్రీ ప్రిపరేషన్ మాత్రం తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మా మరిదికి ఫస్ట్ మా సార్ తినమంటే నాకు కొంచెం టైం పడుతుంది అని అన్నారు. మా మరిదికి వేసాను. మా మరిది అయితే జెన్యూన్గా చెప్తాడు. ఇంకా మా సార్ అన్న నాకు సపోర్ట్గా చెప్పొచ్చు, తినైతే జెన్యూన్గా చెప్తాడు. బాగుందంటే బాగుందంటాడు, లేకపోతే లేదు. కర్రీ అయితే చాలా బాగుంది వదిన అన్నారు. కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేయండి సరిపోతుంది. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంది, చాలా బాగుంది అన్నాడు. మామిడికాయలు నేను బాగా మగ్గిచ్చాను అనమాట. కొంచెం అప్పటికే వేసేసి తీసేస్తే బాగుండేది, పీసెస్ అయితే కనబడలేదు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. ఓకే అండి, బాయ్ బాయ్.